పొలసానిపల్లి గ్రామాన్ని ఫ్రెండ్లీ ఎకో విలేజ్ గా తీర్చిదిద్దుతున్న సర్పంచ్ షేక్ రహీమా బేగం హసీనా, గ్రామ పంచాయతీ కార్యదర్శి రామకృష్ణ వీరికి మార్గదర్శకం చేస్తున్న భీమడోలు మండల పరిషత్ అభివృద్ధి అధికారి పద్మావతి దేవి కృషి అభినందనీయమని జిల్లా పంచాయతీ అధికారి కొడాలి అనురాధ అన్నారు. ప్రతి మూడవ శనివారం నిర్వహించే స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా నిర్వహించిన వ్యక్తిగత పరిశుభ్రత, సామాజిక పరిశుభ్రత కార్యక్రమాన్ని పరిశీలించేందుకు జిల్లా పంచాయతీ అధికారి శనివారం పొలసానిపల్లి గ్రామాన్ని సందర్శించారు. వివిధ అంశాలను తనిఖీ చేశారు. గ్రామ సందర్శనలో భాగంగా గ్రామ పరిధిలో, దాని పరిసరాల పరిధిలో చెత్త లేకుండా గ్రామ పంచాయతీ తీసుకున్న చర్యలను పరిశీలించారు. అనంతరం చెత్త నుండి సంపద తయారు కేంద్రాన్ని తనిఖీ చేశారు. తడి చెత్త, పొడి చెత్త వేరువేరుగా సేకరణ చేసి వాటిని వేరువేరుగా విడిచేసే విధానం, వర్మీ కంపోస్ట్ తయారీ, గ్రామస్తుల భాగస్వామ్యం, అమ్మకాలు, ఇతర అంశాలను పరిశీలించారు. ఇదే క్రమంలో ఏలూరు జిల్లా స్థాయిలో పర్యావరణానికి మేలు చేసే విధంగా ప్లాస్టిక్ ను ధ్వంసం చేసేందుకు గ్రామ పంచాయతీ పది లక్షల వ్యయంతో ఏర్పాటు చేసిన ప్లాస్టిక్ ఇన్సులేటర్ పనితీరును పరిశీలించారు. ఇదే విధంగా ప్లాస్టిక్ పునర్వినియోగానికి ఉపయోగపడే ఉత్పత్తులు తయారు చేయాలని గ్రామ పంచాయతీకి సూచించారు. ఆపై గ్రామ పంచాయతీ సిబ్బంది, గ్రామ పారిశుధ్య కార్మికులు, ఇతర ప్రముఖులతో టీ విత్ డిపిఓ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆ తర్వాత గ్రామ పంచాయతీ తరపున పారిశుధ్య కార్మికులకు దుస్తులు అందజేశారు. ఇతర రూపాలలో సత్కరించారు. చివరగా మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలను సందర్శించి అక్కడ విద్యార్థులతో మమేకమయ్యారు. పారిశుధ్య పరిరక్షణకు రుచిగా శుచిగా మధ్యాహ్న భోజన పథకం నిర్వహణకు పాఠశాల యాజమాన్యం తీసుకుంటున్న చర్యల గురించి ప్రధానోపాధ్యాయురాలు తులసితో మాట్లాడారు. ఆపై విద్యార్థులకు వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది ఆధ్వర్యంలో చేతులు శుభ్రపరచుకునే విధానం గురించి ప్రత్యక్షంగా తెలియజేశారు. కార్యక్రమంలో డిప్యూటీ ఎంపీడీఓ సుబ్బారావు, గ్రామ రెవెన్యూ అధికారి సాల్మన్ రాజు పాల్గొన్నారు.
నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు
పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారిని కూడా సామూ- సామూహిక పరిశుభ్రత కొరకు బహిరంగ మలమూత్ర విసర్జనలను నివారించడంలోను మరియు వ్యక్తిగత పరిశుభ్రత, ఆరోగ్యంపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి సామూహిక పరిశుభ్రత కొరకు బహిరంగ మలమూత్ర విసర్జనను నివారించడంలోను మరియు వ్యక్తిగత పరిశుభ్రత, ఆరోగ్యంపై అవగాహన కల్పించే ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.